రాష్ట్రంలో ఒక్క రోజులోనే తొంభై ఏడు శాతం పింఛన్లు పంపిణీ చేసి రికార్డు సృష్టించామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. సత్యసాయి జిల్లా మడకశిర మండలం గుండుమలలో పెన్షన్ల పంపిణీలో పాల్గొన్న సీఎం రాయలసీమను సిరులసీమగా మార్చేందుకు ప్రణాళికలు రచిస్తున్నట్లు చెప్పారు. గత ప్రభుత్వం అవినీతి, విధ్వంసం, అసమర్థ పాలనతో రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. వినూత్న విధానాలతో మళ్లీ ఏపీని గాడిలో పెడతామని స్పష్టం చేశారు. సత్యసాయి జిల్లా మడకశిర మండలం గుండుమలలో పెన్షన్ల పంపిణీలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛను అందించారు. వారి యోగక్షేమాలు తెలుసుకున్నారు. ఆర్థిక పరిస్థితిపైన ఆరా తీశారు. ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు అందుతున్న తీరును పరిశీలించారు. లబ్ధిదారులు తమకున్న సమస్యలను సీఎంకు నివేదించగా వాటికి వెంటనే పరిష్కారం చూపాలని కలెక్టర్ను ఆదేశించారు. మల్బరీ తోటలను పరిశీలించిన చంద్రబాబు రైతుల సమస్యలను తెలుసుకున్నారు. గత ప్రభుత్వంలో ఆదరణ లేక సెరికల్చర్లో నష్టపోయామని రైతులు వాపోయారు. ఐదేళ్లుగా ప్రభుత్వ ప్రోత్సాహం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వమే ఆదుకోవాలని కోరగా చంద్రబాబు సానుకూలంగా స్పందించారు. గ్రామంలో ప్రజలతో చంద్రబాబు ముఖాముఖి నిర్వహించారు. ప్రజావేదికలో లబ్ధిదారులతో మాట్లాడారు. రికార్డు స్థాయిలో ఒక్కరోజులోనే పింఛన్లు పంపిణీ చేసిన ఘనత తమ ప్రభుత్వానిదేనన్నారు. వితంతువులు, వృద్ధులు, వికలాంగులతో పాటు ఆదరవు లేని వారికి పింఛన్లు అందిస్తున్నట్లు సీఎం చెప్పారు. సంపద సృష్టించి పేదరిక నిర్మూలన చేస్తామని సీఎం పునరుద్ఘాటించారు.
చరిత్రలో మొట్టమొదటిసారిగా నూటికి తొంభై ఏడు మందికి ఒకే రోజు ఉదయం ప్రారంభించి సాయంత్రానికి అర్హులందరికీ ఇంటి దగ్గరనే ఒక్క రూపాయి తీసుకోకుండా ఎవ్వరికి ఇబ్బంది లేకుండా పింఛన్లు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఏప్రిల్ నుంచే మీకు పింఛన్లు ఇస్తామని చెప్పి ఏడు వేల రూపాయలు ఒక్క నెలలో పింఛన్ ఇచ్చిన పార్టీ ఈ ఎన్డీఏ పార్టీ. ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వం, ఆ బాధ్యతతో ప్రతి ఒక్కరిని ఆదుకోవడం కోసం ముందుకు పోతూ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. పోయిన నెల నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయలు ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చాం. ఈ నెల రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు ఇస్తున్నాం. మొత్తం కలిసి రాష్ట్రంలో ముప్పై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు సంవత్సరానికి పింఛన్లు ఇచ్చే ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మీకు అండగా ఉంటాం.
గత ఐదేళ్లుగా రాష్ట్రాన్ని అసమర్థ పాలనతో వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని చంద్రబాబు మండిపడ్డారు. ప్రజల ఆస్తులను దోచుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
గడిచిన ఐదు సంవత్సరాలు చరిత్రలో చూడనటువంటి నష్టాన్ని మనం చూశాం. అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయినాయి. అవినీతి, విధ్వంసం, అదే మాదిరిగా అసమర్థ పాలన వల్ల బంగారు లాంటి రాష్ట్రాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చారు. విధ్వంసం అయితే పరాకాష్ఠకెళ్లే పరిస్థితికి వచ్చింది. ఎక్కడ చూసినా దోపిడీ ఇష్టానుసారంగా చేశారు. ప్రజల ఆస్తులకు రక్షణగా ఉండవలసిన వ్యక్తులు ప్రజల ఆస్తుల్ని ఎక్కడికక్కడ దోచుకుని మనల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఆదాయం అయితే నిల్లు, అప్పులైతే ఫుల్ చేసే పరిస్థితికి వచ్చారు. విలాసవంతమైన జీవితానికి అలవాటయ్యారు. ఒక విషయం మీరు చూడండి, రాయలసీమలో రైతులకు డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వలేరు. ఒక్క సాక్షి పేపర్కు నాలుగు వందల మూడు కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చుకున్నారు. ఎవడబ్బా సొమ్మని అడుగుతున్నా, ఇక్కడ రిజర్వాయర్లు కట్టలేరు. కానీ మీరు చూస్తే సర్వే పేరు పెట్టి ఆ సర్వేకి రాళ్లు వేయడానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. శ్మశానంలో ఎట్లయితే ఫోటో పెడతాం చనిపోయిన వాళ్ళకి, ఆ మాదిరిగా ఫోటోలు వేసుకునే పరిస్థితికి వచ్చారు. ఓబుళమ్మకైతే ఇల్లు లేదు, కానీ ఉండే ఇల్లు కూడా ఉరుస్తా ఉంది. కానీ ఈ మహానుభావుడు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విశాఖపట్నం ఋషికొండలో ప్యాలెస్ కట్టుకుంటున్నాడు. అంటే రాజులు మనం.
ఉమ్మడి అనంతపురం జిల్లాకు పెద్ద ఎత్తున పరిశ్రమలు తెచ్చేందుకు కృషి చేస్తున్నామని చంద్రబాబు తెలిపారు. స్థానిక యువత వలసపోకుండా ఉపాధి కల్పించే బాధ్యత తీసుకుంటామని హామీ ఇచ్చారు.
దగ్గర ఆర్ అనంతపురం వద్ద ఏపీఐఐసి కోసం పదహారు వందల ఎకరాలు భూమి ఉంది. అవసరమైతే ఇంకా ఒక ఎకరాలు సమీకరించి, నేను ఒకటే చెప్తున్నా, ఒక ఇండస్ట్రియల్ క్లస్టర్ ని తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇక్కడ ఉండే వాళ్ళందరూ బెంగళూరుకి వెళ్తున్నారు, కానీ నా ఆలోచన ఇక్కడుండే వాళ్ళకి ఇక్కడే ఉపాధి కల్పించే బాధ్యత తీసుకుంటాం. అందుకే మొన్ననే అందరూ క్యాస్ట్ సెన్సస్ చేస్తారు. మన ప్రభుత్వం స్కిల్ సెన్సస్ చేస్తున్నాం. నైపుణ్యాన్ని బేరీ చేసి మా తమ్ముళ్ళు యువతున్నారు, చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇప్పుడు నేను హామీ ఇస్తున్నా మీ అందరికీ, మీ నైపుణ్యాన్ని పెంచుతాను. ఇక్కడుండే మీరు ప్రపంచం మొత్తం పనిచేసే విధానానికి నువ్వు బెంగళూరు పోయినా అక్కడుండే వాళ్ళకంటే ఎక్కువ సంపాదించి నైపుణ్యాన్ని నేర్పించే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
పేదలకు ఇళ్లు కట్టించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని చంద్రబాబు అన్నారు. కొత్తగా ఇళ్లు నిర్మించుకునే వారికి నాలుగు లక్షలు ఇస్తామని తెలిపారు.
వాళ్ళందరికీ ఇండ్లు కట్టించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇంటి జాగా ఇస్తాం. పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇస్తాం. ఇప్పుడు కట్టే ఇండ్లు కాకుండా కొత్తగా కట్టే ఇండ్లకు నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.